అన్నాకిలా ఏర్పాటు అచ్చగా ఏర్పాటు కాలు కడిగే ముందు ఈ అన్నయ్య ఏర్పాటు రెడీ ఇదేమిటండి ముమ్మలోనే తాంబూలాలు ఇచ్చేస్తారా అంటే తాంబూలం కాదండి ఆకులతో ఆశారం అండి అయితే నేను నాకచ్చా మీరు నాకచ్చాటండి రెండు నాకాలే ఎందుకు ఎందుకేటండి మీరు ఇరుపక్షాల వరకు చెందిన చాలా విచిత్రమైన ఆచారం ఏంటి బావయ్య మొహాల పెట్టావు తీగానే ఉందిగా నాకు జిట్టుగాను ఏదో రకంగా ఉంది అంటే మేము పెట్టా పెట్టినావు మాకు మీకు వచ్చిన బాబయ్యో బా ఇదే పద్ధతి అండి అన్న అవుతారు కానీ ఆకుల్లో ఆమలం పోతున్నా ఏదో సార్ ఇదేంటండి మేము అదే అండి నాకు ఇప్పించండి డుకోటానికి కాదండి పర్సనల్ ప్రాబ్లం అండి చెప్పండి నీళ్ళు చాలు చేతులు కడుకోవటానికి చెప్పండి కాళ్ళు చేతులు కాదు మొహం కాదండి ఆచారం పేరు చెప్పి కదా చెప్పండి బాబో బ్రైట్ గా వద్దంటే తీసుకొచ్చారు గుర్రాన్ని గట్టు గట్టా కానీ నీడు తాగించలేరు ఈ రా నీడు చూసాక కదరా ఏమైనా నా స్వప్నసుందరి కనిపించే నీ కళ్ళలో కనిపించే స్వప్నసుందరి పెళ్లి కూతురు ఉండొచ్చు కదా అమ్మాయి అమ్మాయి ఉంది ఒకసారి చూరం బాబా చూడు బంగారు బొమ్మలా పడిపోతారేటే చూడండి చెప్పారేంటి అది నా పెళ్ళాం అండి బాగా ఇంతకీ అబ్బాయి ఏం చేస్తున్నట్టు ఆలోచిస్తున్నాడు అబ్బాయి ఎల్ఐసి ఏజెంట్ చూడండి కాదు ఎన్వి కృష్ణ నిప్పు విజయ కృష్ణ నిప్పు విజయ కృష్ణ అబ్బాయి గారు అమ్మాయి పాప పాప అని అరగటం మా ఊరు పత్తండి కానీ ఈ అంతా కాదండి తమరు ఏమి అనుకోపోతే ఆ ప్రశ్నలు ఏమో మేము అడుగుతామండి అన్నా అడిగాయి మా ఉంశానికే సంగీతం అంటే ప్రాణం అండి మీ ఊరికాండీ కనీసం సాపాసాలైనా వచ్చాండిపాసాలు అండి సంగీతం మొత్తం ఏంటి మా బాబు మధ్య టాలెంట్ చూస్తారా చూపించారు మా వారు ఒక్కసారి వాయించారంటే కళ్ళు తిరిగిపోవాలంటే ఆలస్యం కంటే ఓ పట్టు పట్టండి